అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣9⃣0⃣. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 865. ఎల్ల కుక్కల ఎంగిలి ఇప్పుడు తెలిసే బడుచు కుక్కల ఎంగిలి ప్రాప్తమాయె జడిపె ఎంగిలి ఎంతయు శ్రేష్టమాయె నిష్టమగువారి ఎంగిలే యెచ్చు వేమా. తాత్పర్యము: కుక్క ఎంగిలి ఎవరు ముట్టరు. పడుచు కుక్కల ఎంగిలి కుక్కలకే ఇంపుగా ఉండును. ఇష్టమైన వారి ఎంగిలి మహదానందముగా ఉండును. వేమన పద్యాలు 866. ఎల్లనేడు విన్న నేలాగునన్ను గాని మనసు నిలుపువాడు మంచివాడు. శివుడు భర్త కర్త చింతింపనేలరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఏమి విన్నా, ఏ విధంగా ప్రవర్తించినా మనసు నిలకడ చేసుకొని మంచివాడుగా మెలగవలెను. ఆ పరమేశ్వరుడే అన్నిటికీ మూలము. కర్త, భర్త, హర్త ఆ శివుడే. వేమన పద్యాలు 867. ఎల్లలోకమందు నే వస్తువున్నదో తల్లి పిల్లనందు తగులునదియే నిస్తరంగ వార్ది నియతిలో జూడరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ప్రపంచములో తల్లి పిల్ల ఏకరూపులై ఉందురు. వారి హృదయ సముద్రమును తరచి తరచి చూచుటకు ప్రయత్నించవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.